ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఏపీజేయూకి త్వరలోనే విశాఖలో కార్యాలయం ఏర్పాటు చేస్తున్నామని యూనియన్ గౌరవాధ్యక్షులు, ఉపకార్ ట్రస్ట్ చైర్మన్, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వర్కింగ్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా యూనియన్ పనిచేస్తుందన్నారు. సభ్యుల కమ్యూనికేషన్ కోసం కేర్ ఆఫ్ అడ్రస్ కల్పించేందుకు కార్యాలయం ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. జర్నలిస్టుల సంక్షేమానికి ప్రత్యేక కార్యాచరణ తయారు చేశామని, ఆ దిశగా కార్యక్రమాలు చేపట్టనున్నామన్నారు. వర్కింగ్ జర్నలిస్టులకు అత్యవసరం కావలసిన సదుపాయాలనే ముఖ్యంగా దృష్టి పెట్టి వాటిని కార్యరూపం దాల్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. విశాఖ జిల్లా కార్యవర్గం దాదాపు పూర్తయిందని, రాష్ట్ర కమిటీ నుంచి అనుమతుల కోసం వేచి చూస్తున్నామన్నారు. ఏపీజేయులో చేరే జర్నలిస్టులకు చేపట్టే కార్యక్రమాలను కూడా త్వరలోనే ప్రకటించనున్నామన్నారు. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ సుదీర్ఘ అనుభవం జర్నలిస్టుల సంఘ నాయకులు ఏపీజేయులో ఉన్నారని, వారి ఆలోచనలకు అనుగుణంగా అన్ని జిల్లాల్లోనూ యూనియన్ను బలోపేతం చేసేందుకు కూడా అడుగులు పడుతున్నాయని డాక్టర్ కంచర్ల అచ్యుతరావు వివరించారు.